నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. Sankranti అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది పతంగులు, ముగ్గులు, గొబ్బెమ్మలు. సంక్రాంతి సెలవులు ప్రారంభమయ్యాయి. పిల్లలు ప్రతి ఒక్కళ్ళు పతంగులు ఎగ- ఎగరేస్తూ ఆనందంగా ఆడుకుంటూ ఉంటారు. అయితే ఈ ఆనందాన్ని మనం సొంతం చేసుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి పేరెంట్స్. ఏంటి ఆ జాగ్రత్తలు అంటే, ఫస్ట్ మాంజా దగ్గర జాగ్రత్త పడాలి. ఎలాంటి మాంజా వాడాలి? చైనా మాంజా అసలు వాడకూడదు. ఎవరైతే ఈ చైనా మాంజా అమ్మకాలు జరుగుతున్నారో వారిపైన ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలి. స్థానికంగా ఉండే మనం అంటే మనకి ఎవరైనా మన చుట్టుపక్కల చైనా మాంజా అమ్ముతున్నట్లు తెలిస్తే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి, ఫలానా వా- వ్యక్తులు అమ్ముతున్నారని. ఎందుకంటే లాస్ట్ ఇయరే ఒక అతను చైనా మాంజాతో చనిపోయాడు, అది కట్టయి గొంతు కడ్డం పడి. పిల్లలకు చాలా డెలికేట్గా ఉంటారు, వాళ్ళ ఆ, చేతులు కట్ కావచ్చు, ఇంకేదైనా కట్ కావచ్చు. కాబట్టి ఆ మాంజా అసలు వాడొద్దు. ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలి. పేరెంట్స్ జాగ్రత్తగా నార్మల్ దారాన్నే ఈ పతంగికి కట్టుకునే విధంగా చర్యలు తీసుకోవాలని Balala Hakkula Sangham మరీ మరీ విజ్ఞప్తి చేస్తుంది. ఆ, అట్లాగే మీరు పిల్లలు మేడలపైన ఎగిరేస్తుంటే పేరెంట్స్ ఉండాలి, ఆరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉండాలి. ఒకవేళ ఆ వాల్ అంటే చుట్టూ మేడ చుట్టూ ఉండే పారాపెట్ వాల్ లేకపోతే వాళ్ళు చూసుకోకుండా ఆ ఎగురుతున్న ఉత్సాహంలో కాలు కింద పెట్టొచ్చు, పడిపోతారు. పడిపోతే ఎంత డేంజరో తెలుసు కదా. కాబట్టి పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ లేకుండా మేడలపైన ఎగిరేయద్దు. అట్లాగే కరెంటు వైర్లు ఉంటాయి, అవి తగిలిన షాక్తో ఇబ్బంది పడతారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మైదానాలలోకి వెళ్ళి ఎగిరించండి. చాలా వరకు ప్రతి ఒక్క ప్లేస్లలో పార్కులు ఉంటాయి, ఆ పార్కులకు వెళ్ళి ఎగిరేసుకోవడం చాలా మంచిది. ఓపెన్ ప్లేస్లో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే ఇంకొక జాగ్రత్త ఏంటంటే, ఆ మాంజాతో ఏలు కట్ అయినా లేకపోతే ఇంకేమైనా జరగచ్చు. కాబట్టి చైనా మాంజా అసలు వాడొద్దని మరీ మరీ విజ్ఞప్తి చేస్తుంది. ఎక్కడైనా అమ్మకాలు జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వండి. ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి Balala Hakkula Sangham మనవి చేస్తుంది. ఈ కాలనీలలో ఉండే ఆ, వాళ్ళు వారి వారి గ్రూపులలో అసోసియేషన్స్ ఉంటాయి. ఆ గ్రూపులలో ఈ చైనా మాంజా వాడొద్దని వాళ్ళ పిల్లలకు గ్రూప్ అంతటికి సర్క్యులేట్ చేసుకోండి. జాగ్రత్తగా అసోసియేషన్ కానీ అంటే ఓపెన్ ప్లేస్కి వెళ్ళి ఎగరేయటమో లేకపోతే మేడలపైన ఎగరేస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవటము ఇవన్నీ చేయాలి. అప్పుడే సంతోషంగా సంక్రాంతిని జరుపుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చర్యలు ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పేరెంట్స్కి Balala Hakkula Sangham విజ్ఞప్తి. నమస్తే.